హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. ఈరోజు నేను మీకు పాకంపూరి చేసి చూపిస్తున్నానండి. చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇది పాతకాలం రెసిపీ. దానికోసం నేను ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. మైదా పిండి హెల్తీకి అంత హెల్త్కి అంత మంచిది కాదు కదా. నేను అందుకు గోధుమ పిండి, వైట్ గోధుమ పిండి, వైట్ ఆట అంటారు కదా, అది తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే సాల్ట్ వేస్తేనే టేస్ట్ వస్తుంది ఏ స్వీట్ అయినా కూడా. వేసి కొంచెం ఆయిల్ వేసేసి నీళ్ళు వేసేసి బాగా కలిపేసుకుంటున్నానండి. కొంచెం లూజ్ అయినట్లుంటే దాంట్లో మళ్ళీ కొంచెం పౌడర్ వేసి మిక్స్ చేసేసాను. కొద్దిసేపు ఒక ten five to ten minutes అట్లే మూత పెట్టేద్దాము. తర్వాత నేను పాకం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నానండి. వేసేసి ఆ పాకం వచ్చేంత వరకు వెయిట్ చేసేసుకుందాము. సిమ్లో పెట్టేసి నేను దాంట్లో కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పుట్నాల పప్పు అంటారు కదా, అది ఒక కప్ ఒక కప్పు తీసుకున్నాను. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ బెల్లం తురుము తీసుకొని ఒక రెండు ఏలక బుడ్డలు వేసి పొడి చేసేసుకున్నానండి. మిక్సీకి వేసేసి పౌడర్ లాగా చేశాను. ఆ పౌడర్ ఒక కప్పులో పెట్టుకున్నాను. కొంచెము కొబ్బరి తురుము, ఒక డ్రై ఫ్రూట్స్ కొన్ని కట్ చేసి ఒక కప్పులోకి తీసుకొని పూరీ చేసేసుకుంటున్నానండి. పూరీ పెట్టేసి పూరి కొంచెం మరీ గట్టి కాలకుండా కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసి పాకంలో వేసేసుకోవాలండి. ఒక టూ టు త్రీ మినిట్స్ దానిలోనే నానితే బాగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి పూరి. ఎక్కువ కాలకుండా తీసేయాలి, మెత్తగా ఉన్నప్పుడే పూరి తీసేసుకోవాలండి. అట్లా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాని మీద మనం పౌడర్ చేసుకున్నాం కదా, పుట్నాల పౌడరు, అది చల్లేసుకున్నానండి. చల్లుకొని అది ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసేస్తున్నాను, మడత పెట్టినట్లు పెట్టేసేసి దాని మీద కొంచెం కొబ్బరి తురుము వేసేసుకొని దాని మీదనే కొంచెం డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నానండి. నేను బాదాం కట్ చేసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది మీ ఆప్షన్ అండి. ఇట్లా కట్ చేసి మొత్తం అన్నీ అట్లనే స్టఫ్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. మళ్ళీ అట్లా అన్నీ చేసేసుకున్నాను. ఆ టూ కప్స్కి మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వస్తాయండి. నేను అన్నీ కొన్ని చేసి చూపిస్తున్నాను మీకు, చూడండి చేశాను. అలాగే మనం సేమ్ అదే మెథడ్లోనే మన దగ్గర కోవా ఉంటే కోవా కూడా స్టఫ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర కోవా ఉండింది, అది కూడా మీకు ఒకటి చేసి చూపిస్తున్నాను. ఇందాక పౌడర్ వేసాం కదా పుట్నాల పప్పుది, దాని బదులు నేను కోవా పెట్టుకున్నానండి. ఈ స్టైల్లో కూడా మీరు చేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే, చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, మిగిలిన సిరప్ ఉంది కదా, పాకం పట్టేసుకున్నాం సిరప్, అదంతా కూడా దాని మీద అట్లా వేసేసుకోండి. చాలా సాఫ్ట్గా అయిపోతుంది, ఇంకా సాఫ్ట్ అయిపోతుంది. జ్యూసీ జ్యూసీగా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, పిల్లలు భవిష్య తింటుంది.
ఎట్లుంది భవిష్య?
భవిష్య టేస్ట్ చూస్తుందండి, సూపర్గా ఉంది అంటుంది. మళ్ళీ భవిష్య ఒకటి తిని మళ్ళీ ఇంకొకటి తీసుకునిందండి, చాలా బాగుందనేసి. పిల్లలకు మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టండి, ఒకసారి ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. విక్కీని కూడా మా బాబు వచ్చినాడండి, మా అన్న కొడుకు, ఇద్దరు టేస్ట్ చూస్తున్నారు, Super అంటున్నారు.
ఎట్లుంది విక్కీ? Thank you.
ఓకే అండి. సబ్.